నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని విశ్రాంతి భవనం ముందర ఐలమ్మ వర్ధంతి రజక సంఘం జనసేన పార్టీ ఆధ్వర్యంలో చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ నిర్మల్ జిల్లా నాయకులు సుంకేట మహేష్ బాబు మాట్లాడుతూ కుల వృత్తిని చేసుకుంటూ వ్యవసాయం చేసింది ఐలమ్మ. విసునూరు దొర పెత్తనాన్ని ప్రశ్నించి పోరాడింది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఐలమ్మ కీలక పాత్ర వహించారు.
ఆశయాలను కొనసాగిద్దాం, ఐలమ్మ ఆశయాలను. జై ఐలమ్మ, జై ఐలమ్మ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై ఐలమ్మ, జై ఐలమ్మ, జై ఐలమ్మ. సాయిద్దాం ఐలమ్మ ఆశయాలను, సాయిద్దాం, సాయిద్దాం ఐలమ్మ ఆశయాలను, సాయిద్దాం ఐలమ్మ ఆశయాలను. జై ఐలమ్మ, జై ఐలమ్మ, ఐలమ్మ, జై ఐలమ్మ, జై ఐలమ్మ, జై ఐలమ్మ.
ఏ స్టోరేజ్ దీని 128 GB ఏమో కదా.
ఈరోజు భైంసా పట్టణంలో ఐలమ్మ గద్దె వద్ద ఐలమ్మ 40వ వర్ధంతి సందర్భంగా చాకలి రజక సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ ఐలమ్మ వర్ధంతిని నివాళులు అర్పించడం జరుగుతోంది. ఐలమ్మ భూస్వామ్య రైతాంగ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి ఆమె పేరు చెప్తేనే ఆనాటి కాలంలోనే కొంగు నడుముకు చుట్టి కొడవలి చేతబట్టి ఆనాటి కాలంలో ఎవరైతే భూస్వాములు దొరలు ఆ భూములు అనేటువంటి లాక్కోవడం అనేటువంటి జరుగుతూ ఉండే వాళ్ళందరినీ కూడా ఎదిరించి పోరాడినటువంటి వీరవనిత చాకలి ఐలమ్మ. అలాంటి చాకలి ఐలమ్మ తెలంగాణ ప్రాంతంలో మనందరికీ కూడా ఈరోజు విముక్తి జరిగింది అని అంటే అది కారణము ఇలాంటి మహనీయులు త్యాగాలు చేసినటువంటి ఫలితంగా ఈరోజు మనం అందరం కూడా సగర్వంగా తిరుగుతూ ఉన్నాము. ఒక కులానికో మతానికో సంబంధం లేకుండా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో తెలంగాణ ఉన్నటువంటి ప్రజలందరి కోసం కూడా వాళ్ళ మీద జరుగుతున్నటువంటి దాడుల అన్యాయాన్ని కూడా ఎదిరించే విధంగా వీరనారి చాకలి ఐలమ్మ మహిళగా ఉండి కూడా పోరాటాన్ని నిర్వహించడం జరిగింది. అలాంటి పోరాట పటం ఉన్నటువంటి చాకలి ఐలమ్మను ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూస్తే అక్కడ అవమానం జరుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో చూస్తే ఎక్కడ చూస్తే అక్కడ ఐలమ్మ విగ్రహాలు అనేటువంటి ధ్వంసం చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఇలాంటి ఘటనలు చాలా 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 చోట్ల జరుగుతూ ఉన్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వము ఎక్కడ కూడా నిమ్మకు నీరెత్తినట్టు పట్టించుకోవడం లేదు. పోలీస్ శాఖకు పురమాయించాల్సిన అవసరం ఉండే, కానీ ఎక్కడ కూడా సీసీ కెమెరాలు కావచ్చు, వారికి రక్షణ సంబంధించినటువంటి కావచ్చు, వీటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా పటిష్టంగా లేకుండా పోతున్నది. చాకలి ఐలమ్మ చేసినటువంటి పోరాట ఫలితాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతిరోజు, ప్రతి సమయంలో, ప్రతి వాడవాడల, గ్రామ గ్రామాన కూడా ఈరోజు చాకలి ఐలమ్మ సంబంధించినటువంటి వీరవంతని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి వీరవంతని వల్ల అవమానపరిచినటువంటి దుండగులను కూడా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉండే. కానీ ఎక్కడ కూడా చూస్తే కూడా పట్టించుకోని పరిస్థితి కనబడతా ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఖచ్చితంగా ఐలమ్మ విగ్రహాలే కావచ్చు, ఐలమ్మ ఆశయ సాధన కోసం అడ్డుపడుతున్న వాళ్ళందరి కోసం కూడా మేము ఒకటే విషయం చెప్తా ఉన్నాము. ఈ రోజు ఎప్పటికైనా సరే చాకలి ఐలమ్మ వారసులుగా మేము ఉన్నాము. ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో కూడా ఐలమ్మకి ఎలాంటి అవమానం జరిగినా మాత్రం ఖచ్చితంగా ఊరుకోములేమని చెప్పినటువంటి విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాము. అదేవిధంగా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఐలమ్మ సంబంధించినటువంటి పూర్తి స్థాయి అధ్యయన కేంద్రం అనేటువంటి ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పినటువంటి డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా ఆ ఐలమ్మ పోరాట పటిష్టమైన కూడా ప్రతి ఊరు వాడ తెచ్చే విధంగా ప్రభుత్వం పటిష్టం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై ఐలమ్మ, జై జై ఐలమ్మ, జై ఐలమ్మ, జై ఐలమ్మ, జై ఐలమ్మ.